హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరికీ thank you thank you so much అండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా thank you so much అనమాట. ఈ వీడియో అయితే నిన్నటిదనమాట. నిన్నైతే ఆదివారం కదండి, ఇంక పొద్దున్నే అన్ని పనులు అయితే అయినాయన్నమాట. ఇంక పనులన్నీ అయినాయంటే ఇంకా ఫ్రీగా అనిపిస్తుంది కదా పొద్దు పొద్దున్నే. ఇంక పొద్దున్నే అంటే ఇంకా ఎయిట్ కల్లా ఎయిట్ థర్టీ కల్లా అనమాట. ఇంకా బట్టలు అయితే మటుకు వరుసగా ఈ దరి నుంచి ఆ దరి వరకు ఆరేసుకోవడానికి ఉంది. ఇంకా వర్షం పడ్డా కూడా ఇబ్బంది లేదనమాట. ఒకవేళ పెద్ద వర్షం, గాలి వర్షం అయితేనే తడుస్తాయి, లేకుంటే అస్సలు తడవు అనమాట. ఇంక ఇవన్నీ కూడా కొత్త బట్టలు ఏమన్నా బ్లౌజులు ఉన్నాయి కదా, అవన్నీ నీళ్ళు తీసేసి ఇంకా నిన్న నైటే వేసామన్నమాట. పొద్దుటికల్లా చక్కగా ఆరిపోయినాయి. ఇంకా ఒకదాని దగ్గర ఒకటేస్తే రంగులు ఊరుతాయని అదొక భయం, అందుకే సపరేట్ సపరేట్గా దూరంగా ఇంకా బట్టలన్నీ ఆరేస్తే ఇంకా బట్టల పని కూడా అయిపోయిందనమాట. బట్టల పని అయిపోతే ఒక పెద్ద పని అయినట్టే కదండి. గిన్నెలు బట్టలు ఇయ్యే పెద్ద పని అనిపిస్తుంది నాకు. ఇంకా అలాగైతే పనంతా అయిపోయిందనమాట. మాది కొంచెం లోపలికి ఉంటుంది అనమాట, బ్యాక్ సైడ్ ఉంటుంది ఇల్లు, ఫ్రంట్ సైడ్ ఇంకొకరిది ఉంటుంది అనమాట. రెండు రెండు ఇల్లులు. ఇంకా బయటికి రావాలంటే ఇలా గొంది ఇచ్చేస్తుంటారు. ఇంకా బయటికి రాగానే మాకు గొందికి ఎదురుగా గేట్ ఉందనమాట. ఇంకా మేము నడవడానికేను ఇంకా చక్కగా అక్కడ వచ్చి మెట్ల మీద అయితే కూర్చుంటానమాట. పనంతా అయిన తర్వాత రోడ్లు చూసారు కదా, రోడ్లు చూసారు కదండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఎంత రిలాక్స్గా ఉంటుందంటే అంత రిలాక్స్గా ఉంటుంది ఇక్కడ వచ్చి కూర్చుంటే. ఎందుకో పల్లెటూరు వాతావరణం లాగా అనిపిస్తుందండి ఈ ఇంటి దగ్గర అయితే మటుకు. అందరూ బయట కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. నైట్ పదకొండు పదకొండున్నర దాకా కూడా ఉంటారనమాట. కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు, అసలు భయం అనిపించదు. ఇంక ఇక్కడైతే మెట్ల మీద కూర్చుంటే చాలా హాయిగా అనిపిస్తుందండి. చూస్తున్నారు కదా పెద్ద చెట్టు, ఈ చెట్టు ఏందనుకుంటున్నారు? నేరేడు చెట్టు అండి. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో చెట్టు నిండిగా నేరేడుకాయలు అనమాట. ఇంకా సీజన్ కాదు కదా ఇప్పుడు, అందుకని లేవు. ఇంతకుముందు ఉన్నప్పుడు చక్కగా కొంచెం ఆ మెట్లు ఎక్కితే చక్కగా అందేటి. ఇంకా మెట్ల మీద కూర్చుంటే చల్లగా చ మధ్యాహ్నం అయినా కూడా రెండు మూడు అయినా కూడా ఆ మెట్ల మీద అంత ఎండబడదనమాట. చల్లగా ఉంటుంది, హాయిగా అనిపిస్తుంది. పని అవ్వంగానే కాసేపు ఒక పది పదిహేను నిమిషాలైనా కూడా, ఒక అరగంటగా అయినా పదిహేను నిమిషాలైనా అలా వెళ్ళి అలా కూర్చుంటాను. అవి ఎదురిల్లోళ్ళు పక్కిల్లోళ్ళు అందరూ చక్కగా పలకరిస్తారనమాట. నాకైతే మా అమ్మలూరు దగ్గర ఉన్నట్టు అనిపిస్తుందండి. మా అమ్మలూరు అయితే ఇంకా పది పదకొండు ఇల్లులు అనమాట, ఒకే గొంది, ఎదురెదురు ఇల్లులు. ఇంకెవ్వరు ఉండరండి, అందరు బంధువులేనమాట. ఇంకెంత హాయిగా అనిపిస్తుంది అందరు పలకరించుకుంటా మాట్లాడుకుంటా, అసలు ఎంత బాగుంటుందో కదా. ఇక్కడ కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. మాకు అటు తూర్పు వాకిలి ఉత్తర వాకిలి రెండు వాకిళ్ళు ఉన్నాయి. ఇంకా చక్కగా అనిపిస్తుంది అలా వెళ్ళి అలా చూసుకొని కాసేపు నిల్చొని వచ్చేసి. ఇంకా వంట అయితే పొద్దున్నే మొదలు పెట్టానని చెప్పాను కదండి. లంచ్ బాక్స్ పెట్టానమాట, సండే కదా, ఇంకా లంచ్ బాక్స్ కూడా ఉంది ఇవాళ. ఇంకా కొంచెం బద్ధకంగా అనిపించినా లేచి ఇంకా అన్నం చేసేసి రాగిజావ కాంచి పక్కన పెట్టేసి అయితే మటుకు మామూలుగా రాగి జావా అన్నం మామూలు అన్నం చేశాను అనమాట. సండే అయినా కూడాను ఉదయాన్నే ఓపిక లేదు బగారా రైస్ అలా చేద్దామన్నా కూడాను. ఇంకా గోరింటాకుంటే అది మిక్సీ వేసి పక్కనైతే పెట్టేసి ఆ గిన్నె కూడా కడిగి పక్కన పెట్టేశాను. ఏమైనా గిన్నెలు ఉన్నాయనుకోండి అదే పెద్ద భయం అనమాట. ఈ గి ఈ గిన్నెలు ఎప్పుడు తోమాలి, ఈ గిన్నెలు ఎప్పుడు తోమాలి అని అదొక ఆలోచన. బట్టలు ఉంటే అవి ఎప్పుడు అవుతాయి, అవి ఎప్పుడు అవుతాయి అని అదొక ఆలోచన అనమాట. అందుకే అది కూడా వేసి పక్కన పెట్టేశాను. ఉదయాన్నే వేసి పెట్టామనుకోండి మధ్యాహ్నంకి అలాగా చాలా చక్కగా పండిద్ది అనమాట. పొద్దు పొద్దున్నే వే అప్పటికప్పుడు వేసేసుకొని అప్పటికప్పుడు పెట్టుకుంటే కొంచెం కలర్ ఎందుకో మారదు అని అనిపిస్తుంది గోరింటాకు. అందుకే ఉదయాన్నే వేసేసి అది కూడా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా టమాటా ఎర్రగడ్డ ఎప్పట్లాగే కూరలు ఎప్పుడు సింపుల్గా ఉంటాయి కదండి, అందుకే పెద్దగా చెప్పను అనమాట. అవి వేసినాను ఇవి వేసినాను అని చెప్పి. ఇంకా చక్కగా తినడానికి బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది అని అనిపిస్తుంది నా కూరలు నాకేను. ఇంక ఈ కూరలోకి వచ్చేసి ఇంకా ధనియాల పొడి అండి, సీక్రెట్ మసాలాని అయితే చెప్పొచ్చు అనమాట. ఎప్పుడైనా కూడా ఒకవేళ చికెన్ ఉంది వెంట వెంటనే చేసేసుకోవాలంటే చికెన్ ఫ్రై చేసేసుకొని ధనియాల పొడి చల్లేస్తాను. ధనియాలు బాగా ఫ్రై చేసేసుకొని దాంట్లో కొంచెం తెల్లగడ్డ, అంటే తెల్లగడ్డ అంటే మీరు చిన్నుల్లిపాయ అంటారు కదా, అది వేసేసి పొడి చేసి ఒక డబ్బాకు పెడతాను అనమాట. ఇంకా ఆ డబ్బాకు పెట్టినప్పుడు ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకుంటే చక్కగా ఉంటుంది, బాగుంటుంది గ్రేవీ లాగా. ఇంకా అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేయం కాబట్టి ఇంకా అదేనమాట. చికెన్ అయితే కొంచెం మంచిగా ఉంది, పొద్దున్నే తీసుకొచ్చారు. పొద్దున్నే అనుకోండి అప్పటికప్పుడే చేస్తూ ఉంటారు కదా, అప్పుడు బాగుంటుంది. లేకుంటే కోసి పెట్టిందనుకోండి దానికి నీళ్ళు కొట్టి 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 ఉంటారు, ఇంకా ఆ నీళ్ళతోటి ఉబ్బిపోయి ఉంటుంది అనమాట అదైతే మటుకు. అలాంటిది కొంచెం ఎందుకో మంచిగా అనిపించదు, అందుకే ఉదయం అప్పుడు చికెనే బాగుంటుంది అనిపిస్తుంది. ఈసారి అయితే మటుకు మామూలుది ఇది ఉంటుంది కదండి, గుడ్లు పెట్టే కోడి తెచ్చేవాళ్ళు. ఉదయాన్నే డ్యూటీ ఉంది కదా అందుకని చెప్పి మామూలుగానే బాయిలర్ కోడి అయితే తీసుకొచ్చారనమాట. ఇదైతే మటుకు కొంచెం ఎందుకు ఎగటేసినట్టు అనిపిస్తుందండి ఎక్కువ తీసుకొచ్చినా కూడా, అందుకే ఒక హాఫ్ కేజీ ఎక్కువ అనిపించింది నిన్నైతే మటుకు. ఇంకా చక్కగా ఇలా చేసేసినాను అనమాట. కూర అయితే మటుకు ఉప్పు పసుపు కలిపి పెట్టేస్తే ఇంకా దానిలో ఉన్న వాటరు ఆల్రెడీ టమాటా అన్నీ వేసేసాను కదా, ఇంకా పెద్ద టైం కూడా పట్టదనమాట. ఇంకా దీన్ని పొయ్యి మీద పట్టేసి మిగతా పనులు చూసుకునే లోపల పక్క మీద బట్టలు ఉంటాయి కదా దుప్పట్లు అవి, అవన్నీ మడత పెట్టేసుకొని వచ్చే లోపల ఇది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. కారం అన్నీ వేసేసి ఇంక చేసేస్తాను అనమాట. ఆల్రెడీ అన్నం చేసేసినాను కాబట్టి నేను పొద్దున్నే ఇంకా అంత ఎక్కువ పని అయితే అనిపించలేదండి నాకైతే మటుకు. ఇలాంటి చికెన్ నాన్ వెజ్ చేసినప్పుడు త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది పని ఎందుకోను. ఇంకా చక్కగా ఇది చేసేసాను కదా, ఇంకా లంచ్ బాక్స్లోకి ఇదేనమాట. కొంచెం పెరుగు పెట్టేసి ఈ కర్రీ పెట్టేసి ఎగ్స్ అయితే ఆల్రెడీ ఉడకబెట్టున్నాను అనమాట, రాగి జావా ఎగ్స్. నిన్న టిఫిన్ అయితే మటుకు ఏం చేయలేదండి. ఉదయాన్నే కదా కొంచెం దోశ పిండి ఉన్నిందనమాట. ఒక మూడు మూడు దోశలు అవ్వేటట్టు ఉన్నిందనమాట. ఇంకా మా ఆయన అయితే మటుకు ఇంకా రాగి జావ తాగేసి గుడ్లు తినేసి ఇంకా డ్యూటీకి అయితే బయలుదేరారు. ఇంకా మా లడ్డుగాన్ని లేపి వాడికి గుడ్డు దోశ అయితే వేసిచ్చాను. ఉల్లిపాయలు, కారము, ఎర్రగారం ఉంటుంది కదా, మొన్న ఒకసారి చెప్పాను కదా కారం వేసి పెట్టాను, ఎర్రగారము, తెల్లగడ్డ, కారపొడి, ఎర్రగడ్డలు అన్నీ వేసి మిక్సీ పట్టి తిరగమాత పెట్టానని చెప్పి. ఇంకా ఆ కారం ఉన్నిందనమాట. ఇంకా ఆ కారంని ఇంకా నేను దోశ మీద వేసేసుకొని ఉల్లిపాయలు సన్నగా తరిగి ఎర్రగడ్డలు ఇంకా అది వేసుకొని దోశలు రెండు అయితే వేసుకున్నాను. మా వాడికైతే ఒక ఎగ్ దోశ అయితే వేసిచ్చాను. వాడు ఆ ఎగ్ దోశ తినేసరికి సరిపోయిందనమాట. ఇలాగైతే పొద్దున్నే సింపుల్గా వంట, ఇంకా టిఫిన్, బట్టలు, పని అంతా అయితే భలే ఉంటుంది కదండి. ఇంకా కాసేపు అలా కూర్చొని ఇంకా గోరింటాకు వేసాను కదా, ఇంకా గోరింటాకు పెట్టుకుంటాను అనమాట. అది కాక సండే కదా, ఇంకా మా లడ్డుగాడు ఇంటికాడే ఉంటాడు. ఇంకా స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళేదానికి ఉండదు కదా. ఇంకా హ్యాపీగా ఏదో ఒకటి మాట్లాడుకుంటా ఇంకా చక్కగా ఇంకా గోరింటాకు అయితే పెట్టేసుకుంటానమాట. వీడియో అయితే ఇలా ఉందండి. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వాళ్ళు కూడా చాలామంది చూసి మాట్లాడి మాటలు వినేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా కొంచెం లైక్ చేయండి, మర్చిపోమాకండి. ఒక కామెంటు, ఒక లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్ళిద్ది అనమాట. వీడియోలకి ఏదైనా ఉంది అంటే, బూస్టప్ ఏదైనా ఉందంటే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయడమేనండి. అందుకే లాస్ట్లో గుర్తు చేస్తున్నాను అనమాట. ఏమనుకోకుండా ఒక్కసారి అలా వెళ్తూ లైక్ చేసి వెళ్ళండి. Thank you so much అండి అందరికి కూడాను. బాయ్ బాయ్ అండి.